Hi hello friends, welcome to book foods channel. ఈ రోజుల్లో చాలామంది లేడీస్ బయట వెళ్ళి వర్క్ చేస్తున్నారు, అంటే working women's. తర్వాత కొంతమంది ఇంట్లో ఉండి కూడా ఏదో బట్టల బిజినెస్ కానివ్వండి, లేదంటే స్టిచ్చింగ్ కానివ్వండి, ఏదో ఒకటి చేసుకుంటూ ఉన్నారు. అయితే ఇలాంటి వాళ్ళ కోసము మనకు బయటికి వెళ్ళి చేసినా ఇంట్లో ఉండి చేసినా మన రెస్పాన్సిబిలిటీ మాత్రం మనకు ఉంటాయి కదా. అంటే ఇంట్లో వంట చేసి పెట్టడం ప్రతి ఒక్క మహిళకి కంపల్సరీగా బేసిక్ రెస్పాన్సిబిలిటీ అనేది ఉంటుంది. అయితే దాన్ని మనము త్వరగా చేసుకోవాలి. అంటే వీక్ మొత్తం కూడా జాబ్ చేస్తారు కాబట్టి తర్వాత ఇంట్లో అయినా చేసుకుంటారు కదా. అలాంటి వాళ్ళు త్వరగా మన వంట అనేది కంప్లీట్ అవ్వాలి. బయటకు వెళ్ళే వాళ్ళు బయటకు వెళ్ళాలి, ఇంట్లో వేరే బిజినెస్ చేసేవాళ్ళు కస్టమర్స్ని చూసుకోవాలి. అలాంటప్పుడు మనము మన వంటని త్వరగా అవడానికి ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మన వంట అనేది త్వరగా అవుతుంది. అంతేకాకుండా మనం ఆరోగ్యంగా ఉండాలంటే కూడా మనం బయట ఫుడ్ కంటే కూడా ఇంట్లో చేసుకునే హోమ్ ఫుడ్ ద్వారానే మనం హెల్తీగా ఉంటాము. తర్వాత మనకి ఈ హాస్పిటల్కి వెళ్ళే ఇబ్బంది కూడా ఉండదు. బయట ఫుడ్ తిన్నామంటే ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి ఇంట్లో ఫుడ్డే తిన్ తీసుకోవాలి. తర్వాత మనం బయటికి వెళ్ళి జాబ్ కూడా చేయాలి. ఈ రెండింటిని మెయింటైన్ చేయాలి. ఇంట్లో ఫుడ్ అందరికీ ప్రిపేర్ చేయాలి, త్వరగా చేయాలి. ఎలా చేయాలి, దానికోసం కొన్ని టిప్స్ అనేవి ఈరోజు షేర్ చేస్తున్నాను. వీడియో ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, కంప్లీట్ వీడియో చూడండి, అందరికీ ఉపయోగపడుతుంది ఈ వీడియో. అయితే మనం డైలీ మనం ఏం చేస్తాము, టిఫిన్ తర్వాత లంచ్, బ్రేక్ఫాస్ట్ ఏదో ఒకటి చేస్తాము, లంచ్, డిన్నర్ అంటే నైట్ చేసుకుంటారు ఎవరైనా కూడా వచ్చిన తర్వాత. ఇంట్లో ఉండే వాళ్ళు కూడా నైట్ సపరేట్గా చేసుకుంటారు. మార్నింగ్ చేసింది మరి రాత్రి వరకు ఎవరు తినరు కదా. అయితే మార్నింగ్ మనము టిఫిన్కి కానీ తర్వాత లంచ్లో కానీ మార్నింగ్ బయటికి వెళ్ళే వాళ్ళైనా ఇంట్లో ఉండేవాళ్ళు, ఇంట్లో అంటే హస్బెండ్ కానీ పిల్లలు కానీ వెళ్తారు కదా, మనం ఒక్కరమే కదా ఇంట్లో ఉండేది, అంటే ఇంట్లో ఉండే లేడీస్ గురించి చెప్తున్నాను. అయితే వీళ్ళకి త్వరగా పని అవ్వాలంటే మనం రోజు చేసే ఐటమ్స్లో మనకు ఖచ్చితంగా చింతపండు అనేది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. పప్పు చేయాలన్నా, ఏదైనా పచ్చడి చేయాలన్నా, తర్వాత రసం పెట్టుకోవాలన్నా కూడా మనకి చింతపండు కంపల్సరీ అవసరం అవుతుంది. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే బయటి ఫుడ్ తినేదానికంటే మనం ఇంట్లోనే కొద్దిగా కొంచెం అంటే ఒక త్రీ డేస్కి సరిపోయేటంత మనం ముందు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఆ త్రీ డేస్ యూజ్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు చాలామంది ఒక వన్ వీక్కి సరిపోయే వంట అంతా కూడా ఒకే రోజు చేసి వన్ వీక్ తింటున్నారు. అది చాలా తప్పు అసలు. ఎప్పుడైనా మనం cook చేసింది వితిన్ సెవెన్ అవర్స్లో తినాలి. అలా అయితేనే మనం ఇంట్లో చేసుకుని మనం తిన్నదానికి మనకి అది ఇదవుతుందనమాట. అంటే మనం ఇంట్లో చేసుకొని తిన్న లాభం అవుతుంది. బయట తినేదానికి మనం వన్ వీక్ చేసి పెట్టుకుని తినేదానికి వ్యత్యాసం ఏముంది? అయితే ఈ చింతపండు అనేది ఒక త్రీ డేస్ కోసం అంటే మనము డైలీ యూజ్ చేస్తాం కంపల్సరీగా, ఏదో ఒక దాంట్లో అయితే యూజ్ చేస్తాం కదా. అయితే ఈ చింతపండుని ఒకసారి ఏం చేయండి అంటే, మీరు ఎప్పుడు కూడా వర్కింగ్ ఉమెన్స్ కానీ, అంటే ఇంట్లో ఉండి వర్క్ చేసుకునే వాళ్ళు కూడా, వాళ్ళు ఏం చేస్తారంటే మామూలుగా వీకెండ్ అంటే స సండే రోజు మొత్తం అన్ని పళ్ళు చేసుకుందాము, తర్వాత అన్నీ ఏమేమి కావాలో కిచెన్కి అన్నీ సర్దుకుందాం అనేసి ప్లాన్ చేసుకుంటారు. మీకు అక్కడే ఏమవుతుంది, టైం వేస్ట్ అయిపోతుంది. లేదు ఆ సండే ఏదో ఫంక్షన్ ఉండొచ్చు, బయటికి వెళ్ళేది ఉండొచ్చు. ఆ సండే మిస్ అయింది అనుకోండి, నెక్స్ట్ వీక్ అంతా మీకు ప్రాబ్లంగా అనిపిస్తుంది. ఆ సండే రోజు కూర్చొని అన్ని పళ్ళు చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి, మళ్ళీ కూరగాయలు తెచ్చుకోవాలి, ఈ పని అంతా ఉంటుంది. ఇది ఏది లేకుండా సింపుల్గా చెప్తాను చూడండి, అలా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అయితే మీరు ఏం చేయండి అంటే, ఒక ఒక్కొక్క రోజు అంటే ఈరోజు చెప్తున్నాను నేను, ఒకరోజు ఒకటి ఒకరోజు ఒకటి ఎక్స్ట్రా చేసుకున్నాను అనమాట. ఇట్లా ఒకే రోజు అన్నీ చేసి పెట్టుకోవాలంటే కూడా టైం సరిపోదు. ఫస్ట్ డే ఏం చేయాలి మనము, ఫస్ట్ డే అంటే మీకు టైం ఉంటే ఒక్కొక్క రోజు మనం టిఫిన్లోకి ఉప్మా చేసామనుకోండి, ఆ రోజు మనకు టైం ఎక్కువ మిగులుతుంది. అదే మీరు పూరీనో చపాతీనో లేదంటే వడానో అలాంటివి చేశారనుకోండి, అంటే మామూలుగా వర్కింగ్ ఉమెన్స్ అవన్నీ ఎక్కువగా చేయరు, ఏదైనా హాలిడే ఉన్న రోజు చేస్తారు. దోశ వేయాలి, దోశ అయితే చాలా మటుకు వేస్తుంటారు పిల్లలకి కావాలి కాబట్టి. అయితే అవన్నీ వేయాలంటే కొంచెం టైం పడుతుంది. ఉప్మా అలాంటివి చేసిన రోజు ఈ పొడులు ఎక్కువగా చేసి పెట్టుకోవచ్చు. ఫస్ట్ మనం ఏం చేయాలంటే చింతపండుని ఒక త్రీ డేస్కు సరిపోయా త్రీ డేస్ సరిపోయా ఏం చేయాలి, వేడి నీళ్ళలో వేసి ఒకసారి కడిగేసి నీళ్ళు పెట్టేసి స్టవ్ మీద మూడు రోజులకి ఎంత పడుతుందో మనకి తెలుస్తుంది. కొంచెం ఎక్కువైనా పర్లేదు, నాలుగో రోజుకి వచ్చినా పర్లేదు. దాన్ని వేడి నీళ్ళలో వేసేయండి. వేసిన తర్వాత చిక్కటి చల్లారిన తర్వాత దాన్ని మంచిగా ఇట్లా పిసుకుంటే మనకి చింతపండు పులుసు అనేది రెడీ అయిపోతుంది కదా, అందరికీ తెలిసిన విషయమే. అయితే దీన్ని మనము ఫోర్ డేస్కి స్టోర్ చేసుకుంటాం అనమాట. త్రీ టు ఫోర్ డేస్కి స్టోర్ చేసుకుంటాం. దీనివల్ల ఎన్ని లాభాలు ఉన్నాయంటే వీడియో క్లియర్గా వినండి, తెలుస్తుంది. అయితే ఈ చింతపండుని మనం ఇలా పల్పు వస్తుంది కదా, పల్పు వచ్చిన తర్వాత స్టవ్ పై బాండ్లీలో ఒక త్రీ ఫోర్ స్పూన్స్ నూనె వేసేసి ఆ పల్పు అంతా వేసేసి మనము చింతపండు గొజ్జు పులిహోరకి ఉడికిస్తాం కదా అలా. అంటే దీంట్లో ఏమీ వేయము, జస్ట్ ఆ పల్పు వేస్తాము, తర్వాత కొద్దిగా ఉప్పు వేసి దగ్గర పడే వరకు ఉడికించండి. ఉడికించి అంటే వీక్లో మీకు టైం ఉన్నప్పుడు ఇది చేసి పెట్టుకుంటే మీకు ఫోర్ డేస్ వరకు టెన్షన్ ఉండదు. ఇది చేసి పెట్టేయండి. చేసి పెట్టేసి దాంట్లో అంటే స్టవ్ మీద ఉడుకుతున్నప్పుడు కొద్దిగా ఉప్పు వేసి పక్కన పెట్టేయండి, చల్లారుతుంది. చల్లారిన తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకోండి. బయట పెట్టినా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పెట్టుకోండి, మీ ఇష్టం. ఇది ఒకటి అనమాట, ఒక టిప్ ఇది చింతపండు ఇది. తర్వాత చింతపండు పలుపు. తర్వాత నెక్స్ట్ ఏమంటే ఒక దాంట్లో బాండ్లీలో మంచిగా నూనె వేడి చేసి పోపు చేసి పెట్టుకోండి. మీరు వెల్లుల్లి వేస్తారో తర్వాత హింగు వేస్తారో మీ ఇష్టం, ఏదైనా ఒక పోపు చేసి పెట్టేసుకోండి. అదే కాకుండా ఇంకొక పోపు, రెండు రకాల పోపులు తయారు చేసి పెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మామూలుగా మనం ఇంకొక దాంట్లో పల్లీలు, కరివేపాకు, తర్వాత పసుపు, మామూలుగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అలా వేసి ఇంకొక పోపు తయారు చేసి పెట్టండి. ఇవి మీకు చాలా యూజ్ అవుతాయి, ట్రై చేయండి. ఆ త్రీ ఫోర్ డేస్ మీకు వంట అనేది చాలా చాలా టైం సేవ్ అవుతుంది ఇవి చేసి పెట్టుకుంటే. ఇలా రోజు ఒకటి ప్లాన్ చేసుకుని, లేదు ఒక రోజు మీకు టైం ఉంటే ఫస్ట్ ఇవి చేసి పెట్టుకుంటే తర్వాత మీకు నెక్స్ట్ టైం అనేది ఈజీగా అయిపోతుంది. ఒకటి పోపు, రెండు రకాల పోపులు, తర్వాత చింతపండు పులుసు. ఇదే కాకుండా ఇంకొకటి మీకు జింజర్ గార్లిక్ పేస్ట్ చాలామంది యూజ్ చేస్తారు. అయితే వాళ్ళు బయట నుంచి తెచ్చుకొని యూజ్ చేస్తారు. ఈ వర్కింగ్ ఉమెన్స్కి టైం ఉండదనేసి బయట నుంచి తెచ్చుకొని యూజ్ చేస్తారు. తెచ్చుకోండి పర్లేదు, ఒక చిన్న ప్యాకెట్ తెచ్చి పక్కన పెట్టండి. ఎమర్జెన్సీ అర్జెంట్ అన్నప్పుడు మాత్రమే దాన్ని యూజ్ చేయండి. ఎందుకంటే బయట కల్తీ అనేది చాలా జరుగుతుంది కాబట్టి మనం ఇంట్లో చేసుకోవచ్చు. అది కూడా ఇంట్లో చేసుకుంటే ఆ ఫ్రెష్నెస్ అనేది వేరే ఉంటుంది. ఆ recipe కి కూడా మంచి టేస్ట్ అనేది వస్తుంది. మనం ఫ్రెష్ అల్లం యూజ్ చేస్తాము, తర్వాత వెల్లుల్లిపాయలు కూడా మనవి అంటే దాంట్లో కల్తీ అనేది ఉండదు కాబట్టి అలా తయారు చేసుకోండి, మంచిగా అవుతుంది. ఇవి మీకు వంట చేస్తున్నప్పుడు ఏదో కొద్ది టైం మిగిలినా కూడా అంటే ఒక్కొక్క రోజు ఒకటి కొద్దిగా ఎక్కువ చేసి పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ టైం మీకు కొద్దిగా ఇదనిపిస్తుంది, సెకండ్ టైం నుంచి మీకు ఈజీగా అయిపోతుంది చూడండి. ఒక ఇంత చిన్న ముక్క అల్లము, తర్వాత ఒక చిన్న పాయ వెల్లుల్లి తీసుకోండి. వెల్లుల్లిని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ నీళ్ళల్లో వేసేసి పక్కన పెట్టేయండి. తర్వాత అప్పుట అట్లాగే పెట్టేయండి, వీళ్ళు నీళ్ళలో వేసేసి పెట్టేయండి. తర్వాత అల్లం కూడా నీళ్ళలో వేసి పెట్టేసి తీసేసి జస్ట్ పీల్ చేయండి, అల్లం అయిపోతుంది. వెల్లుల్లి కూడా ఆ కొన ఈ కొన కట్ చేయండి. ముందు మీరు సపరేట్ చేయొద్దు, తర్వాత ఆ కొన ఈ కొన కట్ చేసి జస్ట్ క్లాత్లో పెట్టి ఇట్లా ఇలా అనేసేస్తే మ్యాక్సిమం పొట్టు అనేది వెళ్ళిపోతుంది. మీరు ఫైవ్ మినిట్స్ వాటర్లో నానబెట్టారు కాబట్టి మ్యాక్సిమం పొట్టు అనేది వెళ్ళిపోతుంది, తొందరగా మీరు తీసేసుకోవచ్చు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసి దాంట్లో కొద్దిగా ఉప్పు వేసి రెడీ చేసి ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకోండి. ఇది మీకు ఫోర్ ఫైవ్ డేస్కి వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ లేదంటే పులిహోర అది టామరిండ్ పేస్ట్ కానీ, తర్వాత రెండు రకాల పోపులు రెడీగా ఉన్నాయి. ఇవన్నీ ఇలా చేసి పెట్టుకున్న తర్వాత వీటిని మనము అర్జెంట్ ఉంది అనుకుంటేనేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొన్నది యూజ్ చేయండి.
మీకు అర్జెంట్ లేదు అన్న రోజు మాత్రం ఇలా తయారు చేసి పెట్టుకోండి. ప్రతిరోజు ఇదే యూజ్ చేయండి. ఫోర్ డేస్కి రెడీ అయిపోతుంది. మీకు తెలుస్తుంది, రోజు వాడుతుంటారు కదా, డబ్బాలో ఇంకా ఉందా తగ్గిందా అనేసి. అయితే ఈ విధంగా మీరు మిగిలినవి కూడా పల్లీ పొడి కానీ, తర్వాత నువ్వుల పొడి కానీ, ధనియా పొడి కానీ ఏదో రోజు ఒకరోజు అంటే మీరు వంట చేసుకుంటూనే ఇవి కూడా ఎక్స్ట్రా చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు రసం పౌడర్ చేయాలి, రసం పౌడర్ మళ్ళీ దానికి ఒక రోజు సపరేట్గా కూర్చుని అలా కాదు. మీకు వన్ వీక్లో మీకు ఎంత రసం పౌడర్ అవసరం పడుతుంది అంటే అన్నీ కొన్ని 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 ఒక two two spoons three three spoons వేస్తే సరిపోతుంది. మరి ఎక్కువ స్టోర్ చేసుకోకుండా నేను చెప్పేది ఏంటంటే వన్ మంత్కి ఒకేసారి కూర్చొని అన్ని పొడులు చేసుకొని అదే డే అంతా కూడా పని అంతా కూడా ఇదైపోతుంది, డే అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. ఇలా మీరు వంట చేస్తూనే పక్కకి కొన్ని పొళ్ళు మనకి వన్ వీక్కి సరిపోయే పొళ్ళన్నీ కూడా రెడీ పెట్టుకోవాలి. ఇంకొకటి ఎప్పుడు కూడా మెంతి జీలకర్ర పొడి, ధనియా పొడి ఇవి రెండు ఉంటే మనకి వంటలో కొద్దిగా ఈజీగా అవుతుంది. కూరల్లో వేయడానికి, పచ్చళ్ళలో వేయడానికి కూడా ఇది యూజ్ అవుతుంది. మెంతి జీలకర్ర ఎంతసేపు వేగుతాయి? మెంతులు జీలకర్ర ఒక టూ మినిట్స్లోనే వేగిపోతాయి. ధనియాలు కూడా అంతే. మనకు వన్ వీక్కే కాబట్టి మన క్వాంటిటీ కూడా తక్కువ ఉంటుంది, తొందరగా వేగుతాయి. అది అదే మిక్సీలో మనం రోజు యూజ్ చేసుకోవచ్చు. అంటే జస్ట్ పౌడర్సే కదా, జస్ట్ తుడిచేసి మళ్ళీ వేసుకోవచ్చు అట్లా అనమాట. అంటే ఏదైనా చేస్తున్నప్పుడు టైం మిగిలిందనుకోండి, కాస్త కొబ్బరి ఒక గిన్నె కొబ్బరి తురిమి పెట్టేసేయండి. వీటన్నిటికీ చిన్న చిన్న డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బాలు లేదంటే స్టీల్ డబ్బాలు మీ ఇష్టం. కొన్ని ఈ పులిహోర అదే టామరిండ్ గొజ్జుకు మాత్రం ప్లాస్టిక్ డబ్బా యూజ్ చేయండి, మిగిలిన వాటికి స్టీల్ డబ్బా యూజ్ చేసినా పర్లేదు. అట్లా అన్ని డబ్బాల్లో మీకు చిన్న డబ్బాల్లో కూడా సరిపోతాయి. ఇవన్నీ వన్ వీక్కి సరిపోయేటట్టుగా యూజ్ చేసుకోండి. పళ్ళు మాత్రం వన్ వీక్కి పెట్టుకోవచ్చు. ఆ టామరిండ్ పల్పు మాత్రము ఒక ఫోర్ డేస్కి పెట్టుకోండి. మరి అంతకంటే ఎక్కువైతే కూడా కొంచెం టేస్ట్ అనేది మారుతుంది, ఖరాబ్ అవ్వదు కానీ టేస్ట్ మారే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఒక త్రీ ఫోర్ డేస్కి సరిపోతుంది. ఒకవేళ మీకు ఆ టామరిండ్ పల్ప్ అనేది యూజ్ చేయలేదు, అలాగే మిగిలిపోయింది అనుకోండి, మీరు ఆల్రెడీ పల్లీలు అవి వేసి పోపు చేసి పెట్టుకున్నారు కదా, ఒకరోజు పులిహోర కలపండి. మీకు టైం లేని రోజు నెక్స్ట్ డే మీకు ఏదైనా తొందరగా వెళ్ళేది ఉంది, ఏదైనా పని ఉంది అనుకోండి, ఆ టామరిండ్ పల్ప్ వేసేసి మీరు ఆల్రెడీ పల్లీలు వేసిన పోపు ఉంది కదా, దాంట్లో కరివేపాకు కూడా ఉంది, అది వేసేసి జస్ట్ పులిహోర కూడా కలుపుకోవచ్చు. తర్వాత మీరు కొబ్బరి చేసి పెట్టుకున్నారు, తర్వాత పల్లీల పొడి కూడా, నువ్వుల పొడి, పల్లీల పొడి. మీకు ఎప్పుడైనా అర్జెంటుగా ఉన్నప్పుడు, మీకు చపాతీ చేసి కర్రీ చేసే టైం లేనప్పుడు ఏం చేయండి అంటే పెరుగులో ఈ పల్లీ పొడి, నువ్వుల పొడి వేసి కొన్ని ఉల్లిపాయలు, తర్వాత టమాటో, కీరా ఇలాంటివి వేసి కొత్తిమీర వేసి సలాడ్ లాగా దానికి రాయితాలాగా పెట్టుకుని కూడా తినొచ్చు అనమాట. అట్లా మనం కొద్దిగా ప్లాన్ చేసుకుంటే వర్కింగ్ ఉమెన్స్ కూడా ఈజీగా త్వరగా వంట చేసుకోవచ్చు. వీకెండ్లో కూడా వాళ్ళు కొంచెం ఫ్రీగా ఉండొచ్చు. మీరు వీకెండ్లో చేయాల్సింది మాత్రం ఒకటే పని. ఆ రోజు కిచెన్లో మొత్తము ఒకసారి సర్వే చేయాలి. అంటే <laughs> సర్వే అంటే అది కాదు, ఒకసారి మొత్తం కూడా ఏమేమి ఎంతెంత ఉన్నాయి, ఏమేమి సరుకులు తెచ్చుకోవాలి. మీరు ఒకేసారి పోడు పనులు చేసుకుంటే మీకు కిరాణా కూడా ఎక్కువ పడుతుంది. ఒకేసారి ఒక నువ్వుల పొడి ఇంత ఒక పావు కిలో నువ్వుల పొడి, మీకు మళ్ళీ నువ్వులు కావాల్సినప్పుడు మళ్ళీ నువ్వులు ఉండవు. కాబట్టి కొద్ది కొద్దిగా చేసుకోండి. అంటే ఇది త్రీ టు ఫోర్ మెంబర్స్ ఉన్న వాళ్ళకి మంచిగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీకెండ్లో సండే రోజు మాత్రము కంపల్సరీ ఒకసారి అవన్నీ మీరు సరుకులు ఏమేమి ఉన్నాయి, ఏమేమి లేవు, ఆ రోజు తెచ్చుకోవాలా, అవన్నీ కూడా ఒకసారి ప్లాన్ చేసుకుని ఆ వీక్ సరిపోయే ఉన్నాయా లేదా, అలా లేదు మంత్లీ సరుకులు ఉన్నా కూడా ఒకవేళ ఏమైనా తక్కువ పడుతున్నాయా అలాంటివి తెచ్చిపెట్టుకోండి. మీరు ఈవినింగ్ టైం పిల్లలు వచ్చినప్పుడు కూడా మీకు స మీకు అంటే అంత ఓపిక లేదనుకోండి, మీరు తయారు చేసి పెట్టుకున్న ఈ పల్లీలు పోపు ఉంటుంది కదా, దాంట్లో కరివేపాకు ఉంది, పల్లీలు ఉన్నాయి, పోపు ఉంది. తర్వాత దాంట్లో కొన్ని పుట్నాలు వేసేసి మరమరాలు కానీ ఏదైనా ఈజీగా కలిపేసి ఇవ్వచ్చు. ఇంకొకటి కూడా పిల్లలు ఇష్టంగా తినాలంటే ఈ చింతపండు పలుపు చేసి పెట్టుకున్నాం కదా, లా దాంట్లోనే కొద్దిగా చాట్ మసాలా, తర్వాత ఉల్లిపాయలు, కొత్తిమీర, టమాటా ఇవన్నీ వేసి కలిపేసేయండి. కలిపేసేసి చపాతీ కన్నా మిగిలిపోయింటే చపాతీని జస్ట్ పెనంపై వేసి డ్రై రోస్ట్ చేయండి. కురుము కురుము అవుతాయి అన్నమాట. లేదు ఒక రెండు చుక్కలు నూనె వేసినా పర్లేదు. దానికి ఇది వేసి జస్ట్ ఇట్లా కలిపేసి ఇవ్వండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది చపాతీ లేదనుకోండి మరమరాల్లో కలిపినా కూడా బాగుంటుంది. కానీ కొంచెం కొత్తిమీర, కరివే కొత్తిమీర తర్వాత ఉల్లిపాయలు ఉంటే బాగుంటాయి. ఇలా మనము ప్లాన్ చేసుకుంటే పిల్లలకి ఈవినింగ్ పెట్టడానికి కూడా ఈజీగా అవుతుంది. తర్వాత మార్నింగ్ మనకి వంట పని కూడా త్వరగా అవుతుంది. మనకి సండే రోజు టైం కూడా మిగులుతుంది. ఆ రోజు ఆ వీక్ సరిపోయే బట్టలు చూసుకోవడము, వర్కింగ్ ఉమెన్స్కి చాలా పనులు ఉంటాయి. ఆ రోజు సండే రోజు అంటే పేరుకి సండే కానీ ఆ రోజు ఎక్కువ పనులు ఉంటాయి. తర్వాత ఇల్లు క్లీన్ చేసుకోవడం కానీ, తర్వాత బయటికి వెళ్ళి ఏమైనా తెచ్చుకునేది కానీ, ఎందుకంటే నాకు కూడా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చెప్తున్నాను. మీకు కంపల్సరీ ఇవన్నీ యూజ్ అవుతాయి. మీరు వీకెండ్ కూర్చొని అన్ని పనులు చేసుకుందాం అనే ఆ పద్ధతిని కొద్దిగా అవాయిడ్ చేసి ఇలా ట్రై చేయండి. తప్పకుండా మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని స సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thank you for watching.